నేను చంద్రబాబుని కలిశానని, పార్టీ మారుతానని కొన్ని మీడియాలలో ఏడాది కాలం నుంచి దుష్ప్రచారం సాగుతుందని, ప్రతిసారి నేను క్లారిటీ ఇస్తున్నానని, నేను పార్టీ మారే ప్రసక్తే లేదని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ తరఫునే ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, నెల్లూరు రూరల్ నుంచి అసెంబ్లీయా లేదా నెల్లూరు లోక్సభగా అనేది ముఖ్యమంత్రి నిర్ణయం బట్టి ఉంటుందని ఆయన అన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రిని కలుస్తానని ఆయన తెలిపారు.
నువ్వు పోలే, నేను ఒక్కనే పోయినా.
నాకు నేను అసలు చూడను, మాట్లాడండి, నేను కూడా చెప్తాను. అవకాశం ఉంటే చేయమని. అది వేరే కంపెనీ, ఇది వేరే కంపెనీ. నువ్వు మొదటి పంపించిన దాంట్లో ఇరవై మూడు నుండి తర్వాత ఇరవై నాలుగు వేల ఉంది ఇన్విటేషన్. గత సంవత్సరం రోజులుగా నా మీద మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ పదే పదే ఒక కార్యక్రమం పెట్టుకొని కార్యక్రమం ప్రకారం ప్రచారం చేయడం చూస్తున్నారు. నేను అనేక సార్లు నేను పార్టీ మారను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మారేది లేదని అనేక సార్లు ఖండించాను. ఈరోజు కూడా ఖండిస్తున్నాను. మరి రోజు వచ్చి మైకులు పెట్టి చెప్పాలంటే నాకు కూడా సాధ్యం కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ మారే ప్రసక్తే ఉండదు.
జై జగన్.
నెల్లూరు నెల్లూరు రూరల్ నుంచే పోటీలో ఉంటారా, ఎంపీగా కూడా పోటీ చేస్తారన్న వార్తలు వస్తున్నాయి.
అది ముఖ్యమంత్రి గారి ఇష్టం.
చెప్పండి సార్. ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యే?
ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారో తెలియదు. పోయి ఈరోజు రేపు కనుక్కొని అది కూడా క్లారిటీ ఇచ్చేస్తాం.
అంటే విపిఆర్ వాళ్ళు, విపిఆర్ మాగుంట శ్రీనివాసరెడ్డి కలిశారు, ముగ్గురు కలిసి కలిశారంట
నేను కలిసిన మాట వాస్తవం.
సార్.
కలిసి వాళ్ళని ఆపేదానికి ప్రయత్నాలు చేశాను. నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అది కూడా హైకమాండ్కి చెప్పడం జరిగింది.
ఎవరెవరు సార్? ఎవరెవరు కలిశారు? ఎవరెవరు కలిశారు?
ఆయన్నే విపిఆర్ని
అది చెప్పండి సార్.
అదే విపిఆర్ని కలిసినప్పుడు మాగుంట కూడా అక్కడే ఉన్నాడు. ఆయనకు కూడా చెప్పాము. ఆయన నేనేం పోవాలనుకోలేదు, నన్ను పంపిస్తే పోతాను, ఉండిస్తే ఉండిస్తానని ఆయన అన్నాడు. ఈయన మాత్రం ఏదో సీరియస్గా ఆయన కూడా ఒక రెండు మూడు రోజుల్లో మళ్ళీ మనసు మార్చుకుంటే మార్చుకోవచ్చు కూడా, చెప్పలేము.
రూరల్లో విజయ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తారని కూడా నిన్న నిన్నటి నుంచి కూడా జరుగుతుంది.
ఇట్లా రకరకాలు జరుగుతుంటాయి. హైకమాండ్ని కలిసినంత మాత్రాన్ని రూరల్లో పోటీ చేస్తాడని, టౌన్లో ఆయనకి హెల్ప్ చేయమని కూడా అయి ఉండొచ్చు కదా. టౌన్లో ఎవరో ఒకరు కావాలి కదా మన పార్టీ తరఫున పెద్దలు హెల్ప్ చేసేదానికి.
టీడీపీ వాళ్ళు ధీమాగా ఉన్నారు.
నా దగ్గర నాకు కూడా గట్టిగా పనిచేయమని చెప్పి ఉండొచ్చు, టౌన్లో కూడా హెల్ప్ చేయమని చెప్పి ఉండొచ్చు.
టీడీపీ వాళ్ళు ధీమాగా ఉన్నారు, అందరూ ముగ్గురు వచ్చేస్తారు, మాకు ఈజీగా ఉంటుంది.
టీడీపీ వాళ్ళకి క్యాండిడేట్లు లేరు, ఎవరు వస్తారా అని ఎత్తుక్కుంటున్నారు.